వైసీపీ సీనియర్ నాయకులు వెంపటి సైమన్ గుడివాడలోని ప్రభు టీ స్టాల్ వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒకరికి సహాయం చేసిన వాడినే కానీ నా నిజాయితీ నిబద్ధత చూసి తప్పుడు కేసులు పెట్టారని, వైఎస్ఆర్సీపీ పార్టీలో తన ఎదుగుదల ఓర్వలేక తన సామాజిక వర్గానికి చెందిన వేల్పుల నాగబాబు అసత్య ఆరోపణలతో నేను ఉద్యోగాలు ఇప్పిస్తానని ఒక వ్యక్తి దగ్గర డబ్బులు తీసుకున్నట్లు తప్పుడు కేసులు పెట్టడం జరిగిందని తెలియజేశారు. నేనేంటో మన పార్టీ వాళ్ళకి కాదు అపోజిషన్ పార్టీ వాళ్ళకు కూడా తెలుసునని, ఈ విషయం పోలీసులు విచారణ జరిపి నిజాలు బయటపెట్టాలని అన్నారు. ఇలాంటి కేసులు పెట్టిన నాగబాబుపై పరువు నష్టం దావాను కూడా వేయటం జరుగుతుందని తెలిపారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వెంపటి సైమన్, గుడివాడ నివాసము. గత మూడు రోజుల క్రితం గుడివాడ టూ టౌన్ పోలీస్ స్టేషన్లో వేల్పుల నాగబాబు అనే వ్యక్తి నా మీద ఒక అభియోగం చేస్తూ కేసు పెట్టడం జరిగింది. దాని సారాంశం ఏంటంటే, ఈ ప్రభు టీ స్టాల్ అనే ఈ ప్రాంతంలో కరీముల్లా అనే వ్యక్తికి నా ద్వారా మూడు లక్షలు ఇచ్చాడు అని అభియోగం చేస్తూ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నేను గత ముప్పై సంవత్సరాలుగా ఎస్సీ సమాజంలో గుడివాడ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తికి తెలిసిన వ్యక్తిని. నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక కీలకమైన కార్యకర్తను. అలాంటి వ్యక్తి అయిన నాపైన ఇలాంటి వ్యతిరేక కార్యక్రమాలు చేస్తున్నానని కేసు పెట్టడం జరిగింది. ఆయన పెట్టిన కేసు సారాంశము అబద్ధం. ఎలా అంటే, నా ద్వారా ఇచ్చిన ఆ మూడు లక్షల రూపాయలకి ఆ కరీముల్లా అనే వ్యక్తి గుడివాడ ఎప్పుడూ రాలేదు. ఎందుకంటే ఆ కరీముల్లా అనే వ్యక్తి గుడివాడ వచ్చి ఉంటే ఈ ప్రాంతంలో అనేకమైన సీసీ కెమెరాలు ఉన్నాయి. దాంట్లో ఒక్కసారి మీరు వెరిఫై చేస్తే ఆ వ్యక్తి ఇక్కడికి వచ్చినట్టుగా రుజువు నిరూపణ అయితే నేను తప్పు చేసినట్లు లెక్కే. ఆ వ్యక్తి ఇక్కడ రాలేదు. కేవలం నాగబాబు అనే వ్యక్తి సంఘంలో ఉన్న నా పేరుని పడగ చెడగొట్టడానికి, పార్టీలో నాకున్న మంచి పేరుని తీసివేయడానికి సమాజంలో ఒక లాలూసీకర్తగా, అంటే ప్రజలను భయభ్రాంతులు చేసి ఇక్కడ అనేకమైన కులాలని మతాలని రెచ్చగొట్టే వ్యక్తి ఆ నాగబాబు అనే వ్యక్తి. ఆ వ్యక్తి నా మీద వేసిన ఈ ఆరోపణ అవాస్తవమైనదని ఈ సందర్భంగా ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. డిపార్ట్మెంట్ వారు ఒక్కసారి దృష్టి సారించి ఈ ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలు చూస్తే నేను కానీ, నేను డబ్బులు ఇచ్చిన కరీముల్లా అనే వ్యక్తి కానీ, నాగబాబు అనే వ్యక్తి కానీ, మా పక్కన ఉన్న ఏ వ్యక్తి కానీ ఆ సీసీ కెమెరా పడతాం. కనుక దాన్ని ఒకసారి వెరిఫై చేయాల్సిందిగా డిపార్ట్మెంట్ వారిని కోరానండి. వాళ్ళు అన్ని పరిశీలించి తగు న్యాయం చేస్తానని మాట ఇచ్చారు.